ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, దూరమైతిరి ఆప్తులు, విడిచిపోయిరి నాహితులు, దూరమైతిరి ఆప్తులు, విడచిపోయిరి నాహితులు. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, మరి యొక్క నూతన మాసములో ప్రవేశించినటువంటి ప్రతి కుటుంబానికి కూడా ప్రభు పేరట శుభాలు తెలియజేస్తూ, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను ఆశీర్వదించనుగాక. మంచిదండి. దేవుని యొక్క మహాకృప జూన్ మాసము క్షేమదాయకంగా గడిచిపోయింది. వాక్య ధ్యానాల్లో ప్రభుని ఆరాధించారు, దీవించబడ్డారు. మరలా ఈ యొక్క నూతన మాసములో ప్రతి ప్రాతకాల లేక ఉదయకాల ఆరాధన కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఈ యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. 17వ వచనం: పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చేవాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి.
పరదేశీయులమై ఉన్నంత కాలము భయముతో గడుపుడు. ప్రియమైనటువంటి దేవుని కుటుంబీకులారా, ఈవేళ మన యొక్క ప్రార్థన అంశము దేవుని యందు మనము భయము కలిగి ఉండుట. చెప్పండి, మనము దేవుని యందు లేక దేవుని ఎడల భయము కలిగి ఉండుట. పరిశుద్ధ గ్రంథములో మనకు పాత నిబంధన గ్రంథము మొదలుకొని నూతన నిబంధన గ్రంథము చివరి వరకు కూడా అనేక మంది ధనికులు ఉన్నారు, ప్రార్థనాపరులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, రాజులు ఉన్నారు. కానీ వీరిలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనేక మందికి దేవుని ఎడల భయము లేనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మానవుడు కనిపించే వ్యక్తికి భయపడతాడు. దేవుడు మనకు కనిపించడు, దేవుడు మనలను చూడడు కదా అని భయాన్ని కోల్పోతాం ప్రియులారా. కాబట్టి సృష్టి యావత్తు కలుగు చేసినటువంటి దేవునికి సృష్టి యావత్తు సృష్టిలో ఉన్న ప్రతి మానవుడు కూడా భయపడవలసినటువంటి అవసరత ఉంచి ఉన్నది. దేవుని ఎడల భయము కలిగిన వారు ఆశీర్వదించబడ్డారు. దేవుని ఎడల భయము లేని వారు అనేక విధాలు దండించబడ్డారు, తప్పిపోయారు, దీవెనలు కోల్పోయారు. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. కాబట్టి దేవుని ఎడల భయము కలిగి ఉంటే ఏ విధంగా భయము కలిగి ఉండాలి, భయము కలిగి ఉంటే ఏ విధంగా దేవుడు దీవిస్తాడు, పరిశుద్ధ లేఖన భాగాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యములో మనము 19వ కీర్తన 9వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, యెహోవా యందైన భయము పవిత్రమైనది. దేవుని ఎడల మనకు ఉన్నటువంటి భయము అనేది ఎటువంటిది అంటే పవిత్రతతో కూడినది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది.
మనుషుల యందు మనం భయపడవలసినటువంటి అవసరత లేదు. కానీ మనం భయపడేది ఎవరికంటే మనుష్యులకే భయపడతాం. రేపు ప్రొద్దుట వారు మనతో మాట్లాడతారో లేదో, మనకు సహకారం చేస్తారా లేదో, ఏమండి మన మాట వింటారో లేదో, ఇటువంటి దురభిప్రాయాలు మనం కలిగి మనుష్యులకు భయపడతాం, ఎదుటి వారికి భయపడతాం, ప్రక్కనున్న వారికి భయపడతాం. ఎవరికి భయపడతామంటే ఒక మాటలో ఆలోచన చేస్తే మంటిలో మన్నుగా కలిసిపోయే మానవునికి మనం భయపడతాం తప్ప మనలను కలుగు చేసినటువంటి దేవునికి మనం భయపడము అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి యెహోవా యందైన భయము ఎటువంటిదండి? పవిత్రమైనది అని దేవుని యొక్క వాక్యం. ఆ యొక్క భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుస్తుంది ప్రియులారా. కాబట్టి దేవుని యెడల ఉన్న భయమును మనము కలిగి ఉండాలి. దైవ ఆశీస్సులు మనం పొందుకుంటూ ఉండవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. ప్రియులారా, దైవ గ్రంథములో మనము మరొక మాట 4వ కీర్తన 4వ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, భయము నుండి పాపము చేయకూడదు. పాపము అనేక మందిని చేస్తున్నాం. అనేక మందిని పాపము చేయటానికి కలిగిన కారణం ఏమిటని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని యెడల భయము లేకపోవటం వలన పాపము చేస్తున్నాం. కాబట్టి ఉదయకాలంలో దేవుని వాక్యము మాట్లాడుతూ ఉన్నది. మనం ఒకవేళ మనుష్యులు చూస్తారేమో అని మనుష్యులకు భయపడుతూ ఉన్నాం తప్ప మనకు పరమందున్నటువంటి ఆకాశమందున్నటువంటి మన దేవునికి మనం భయపడటం లేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, మీరు భయము నుండి పాపము చేయకూడదు. దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటూ ఉన్నాడు. దేవుడట ఆకాశము నుండి ఆయన తొంగి చూస్తూ ఉన్నాడట. దేవుని యొక్క వాక్యం అంటుంది, వారు ఏకముగా పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటున్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నారు. దేవుని కన్నులకు కానరానిది, చెవులకు వినిపించనిది ఏదీ లేదు ప్రియులారా. కాబట్టి నీవు మనుష్యులకు భయపడి నువ్వు దాకోవద్దు, సరెండర్ అయిపోవద్దు. నీకు ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు మనుష్యులతో నువ్వు నటించవద్దు. జాగ్రత్త, నిన్ను మోసపరుచుకుంటున్నావేమో. దేవునికి భయపడు, నువ్వు నీ సృష్టికర్తకు నువ్వు భయపడు.
దేవునికి భయపడువాడు పాపము చేయడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ముగింపుగా మనము ఆలోచన చేస్తే 111వ సంకీర్తన 10వ వచనములో యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం. దేవుని యందలి భయము కలిగి ఉండితే నీకు జ్ఞానము కలుగుతూ ఉన్నది. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. యాకోబు పత్రికలు అంటాడు, నీకు జ్ఞానం కొదువుగా ఉంటే ఆయన్ని అడుగు, ఆయన నీకు జ్ఞానము నీకు కలుగ చేస్తాడు. కాబట్టి మనము దేవుని యందు మనము భయము కలిగి ఉన్నామా, జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞానమయ్యున్న దేవుడు మనతో ఉంటాడు, జ్ఞాన మార్గములో ఆయన నడిపిస్తాడు. కాబట్టి ఈ ఉదయ కాలంలో దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తుంది. దేవుని ఎడల మనము భయము కలిగి ఉన్నామా? భయము కలిగి ఉన్నామా అంటే దేవుని యొక్క వాక్యం టైటిల్ అంటుంది, దేవుని యందలి భయము కలిగియుండు, కలిగియుండుట మంచిది. అలాగా సృష్టికర్త త్రియేక దేవుని యందు భయము కలిగి ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని, యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.